ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఏంది ప్రాబ్లం?
అన్న నా పేరు సురేష్ అన్న. నా పేరు సురేష్, మాది సూర్యాపేట డిస్టిక్.
ఓకే.
ఇది 2018 TSNPDCL JLM నోటిఫికేషన్లో నోటిఫికేషన్ వచ్చింది. సో నోటిఫికేషన్ వచ్చాక మేము రిక్రూట్మెంట్ ఎగ్జామ్ రాసాము. ఎగ్జామ్ రాసాక నాకు స్టేట్ ర్యాంక్ వచ్చింది. స్టేట్ 429 ర్యాంక్ నాది. 429 ర్యాంక్ వచ్చాక సెలెక్ట్ అయ్యాను నేను. 1:1 రేషియో సెలెక్ట్ అయ్యాను. తర్వాత నాకు కాల్ లెటర్ పంపించారు, బాబు నువ్వు సెలెక్ట్ అయ్యావు, పోల్ ఎక్కడానికి రా అని చెప్పేసి ఒక పోస్ట్లో లెటర్ వచ్చింది. ఆ లెటర్ తీసుకొని కరీంనగర్ ఎస్సీ గారికి పోయి 2018 జనవరి 19 తారీఖు నేను పోల్ ఎక్కాను. పోల్ ఎక్కాక సెలక్షన్ ప్రాసెస్ అయిపోయింది, నీ డాక్యుమెంట్స్ మొత్తం ఇవ్వని చెప్పేసి డాక్యుమెంట్ తీసుకొని వాళ్ళు ఎకనామెంట్ ఫామ్ ఇచ్చారు. సార్ మరి అపాయింట్ జాయినింగ్ ఎప్పుడంటే మేము మళ్ళీ కాల్ లెటర్ పంపిస్తాం, మీరు వెళ్ళండి, ప్రాసెస్ అయిపోయింది అని చెప్పారు. సో 2019 ఫిబ్రవరి 19 తారీఖు పోల్ ఎక్కితే 2019 సెప్టెంబర్ 6వ తారీఖు అపాయింట్మెంట్ ఇష్యూ చేశారు. సో అందులో నా పేరు రాలేదు. అందులో నా పేరు రాలేదని చెప్పేసి కరీంనగర్ ఎస్సీ గారికి పోయా. సార్ నా పేరు రాలేదు ఏందని పోయా. నేను ఫస్ట్ ఒక్కనే అనుకున్న బాధితుని. ఆడికి వెళ్ళాక 30 మంది అయినాం. అయితే నాకు తెలియదు అన్నాడు. సార్ మీరు ఒక అధికారిని, మీకు తెలియకపోవడం ఏంటంటే ఆయన చెప్పిండు, బాబు నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీ డాక్యుమెంట్ నా దగ్గరే ఉన్నాయి, నువ్వు సెలెక్ట్ అయితేనే నీకు ఈ ఫామ్ ఇచ్చాను, ఇది చూపెట్టాడు. సార్ ఇప్పుడు నాకు న్యాయం చేయాలని ఏం చేయాలంటే మా సీఎండి వేణుగోపాల్ సార్ కాడికి పోయి ఆయన కలువు అన్నాడు. ఆయన కాడి ఏమైనా 30 మంది పోలీసులు ఉన్నారు. 2 రోజులు ఆ పక్కన ఒక ఆఫీస్ ఉండి ఆడ పడుకున్నాను డే అండ్ నైట్. నేను ఇతను డే అండ్ నైట్ ఆడ పడుకొని రెండో రోజు ఒక ఎస్ఐ కాళ్ళు పట్టుకుంటే ఎస్ఐ లోపల తీసుకెళ్ళిండు. తీసుకొచ్చి చెప్పిన సార్ మ్యాటర్ ఇదంటే నీకు జాబు లేదు ఏం లేదు, నువ్వు బయటికి వెళ్తావా అవతల ఏమంటావా అన్నాడు. ఇదే జరిగింది. మరి నన్ను ఎత్తుకొని ఎస్ఐ బయట వేసిండు. సార్ మాకు న్యాయం కావాలంటే మీరు కోర్టుకి వెళ్ళండి అని చెప్పిండు. మేము కోర్టుకి వెళ్ళినాం. కోర్టుకి వెళ్ళినా కానీ ఆ గవర్నమెంట్ లాయరు మన వాదన మొత్తం జరిగినాక జడ్జిమెంట్, సార్ మీ జడ్జిమెంట్ బాగానే ఉంది, మీకు అన్యాయం జరిగింది జడ్జి అని చెప్పిన టైంలో మీకు ఆర్డర్ కాపీ ఇస్తాం అని చెప్పిన టైంలో ఈ గవర్నమెంట్ లాయర్ ఏం చేస్తుండు, లేదు నాకు రివైజ్ లిస్ట్ ఉంది తీసుకొస్తా అంటాడు. అయితే ఈ కోర్టు ఎట్లా ఉండదు అంటే ఎవ్రీ 4 మంత్స్ బెంచెస్ మారుతుంటాయి. అయితే ఈ ఆర్గ్యుమెంట్ జరిగేసరికి 2 మంత్స్ అవుతుంది. ఈ నెక్స్ట్ 2 మంత్స్ ఏం చేస్తున్నా, సార్ నాకు లిస్టు రెడీగా రేపు తీసుకొస్తా అంటాడు. ఆ 2 డేస్ తర్వాత ఏం చేస్తాడు, ఏరే జూనియర్ని పంపిస్తాడు. ఒకసారి ఏమైందంటే ఒక జడ్జి కోర్టు నెంబర్ 35, ఈరోజు మాకు కోర్టు ఉంది, కోర్టు నెంబర్ 35 జడ్జి సీరియస్ అయిన జడ్జిమెంట్ కాపీ ఇస్తా అంటే ఆ లాయర్ వచ్చేసి సార్ నేను విజయవాడ నుంచి వచ్చాను, ఫైల్ మర్చిపోయానని చెప్పి సిల్లీ రీజను, మన అపాయింట్మెంట్ ఇచ్చే టైంలో ఫైల్ మర్చిపోయానని చెప్పిండు. 6 సంవత్సరాల నుంచి ఇదే పని మాకు. 6 సంవత్సరాల నుంచి
సో అంటే మీరు సంబంధిత అధికారి కలిసిరా ఎప్పుడైనా మరి?
సంబంధిత అధికారి కలిసిన సీఎండి కాడ 3 టైమ్స్ పోయినాం. 3 టైమ్స్ పోయినా లెక్క చేయలే. విద్యుత్ శాఖ మంత్రి కాడికి పోయినాం, మంత్రి క్యాంప్ ఆఫీస్లో జగదీశ్వర్ సార్ కాడికి. ఎవరు నువ్వు, నైట్ బయటికి ఇదే రీజన్ చెప్పిండు, బయటికి వెళ్ళగొట్టిండు. హరీష్ రావు సార్ కాడికి పోయాను, సార్ పేపర్ తీసుకుని మాట్లాడతానని చెప్పిండు. మళ్ళీ సీఎండి కాడికి పోయాను, నేను చేసేది ఏం లేదు, నువ్వు కోర్టుకి వెళ్ళని చెప్పిండు. ఇట్లా కోర్టు చుట్టూ అధికారి చుట్టూ తిరిగి తిరిగి 6 సంవత్సరం తిరుగుతూనే ఉన్నాం అన్న.
సో ఇప్పుడు మీరు ప్రజావాణికి వచ్చారు, ఏం చెప్పారు లోపల అధికారులు?
అధికారులు మీకు న్యాయం జరుగుద్ది, మేము న్యాయం చేస్తాం అని మా డీటెయిల్ తీసుకున్నారు. సో ఇక్కడ రావడం కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి అంటే నాకు చాలా ఇష్టం. రేవంత్ రెడ్డి ఒకసారి నమ్మకంతో ఇక్కడికి వచ్చాను నేను. ఆ లెటర్ కూడా అటు ఇచ్చాను, అధికారి పంపిస్తానని చెప్పారు. సో అన్నీ పక్కన్న నన్ను ఎందుకు పక్క పెట్టారు నాకు తెలియాలి ఫస్ట్. ఇక్కడ ఏంటంటే అన్న, గరీబం జాబ్ లేదు. ఒక వివేక్ వాళ్ళ కూతురు ఆమె ఎగ్జామ్ రాయిపోయినా ఏం లేకపోయినా 1,50,000 రూపాయలు జీతం తీసుకుంటుంది. ఏ విధంగా తీసుకుంటుంది అంటే లేనోడు బతకొద్దా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఉన్నోడే బతకాలా? ఉన్నోడే బతకాలి, లేనోడు బతకొద్దా? ఇది మాకు న్యాయం చేయాలి.